అలా మ్యూజిక్ వింటూ పుస్తకం ఎలా చదువుతావే మూవీ చూసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావాలి కదా నాకేది అలాగా చదివింది చాలే మీ నాల్లాగా నువ్వు కూడా పరీక్షలకి ప్రిపేర్ అవుతున్నట్టుగా చదువుతుంటావు హలో చెప్పరా సాంబు అమ్మాయి పెళ్లి కుదిరిందా కంగ్రాచులేషన్స్ అమ్మా మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా నాన్న నీకు చూడగానే నచ్చాడా పెళ్ళైన సంవత్సరం వరకు ఆయన మొహం కూడా ఎలా ఉంటుందో నాకు సరిగ్గా తెలియదు అంటే ఏ ఫీలింగ్ లేకుండానే మ్యారేజ్ చేసుకున్నావా యాక్చువల్లీ పెద్దనే పుట్టిన తర్వాతనే ఆయన మీద నిజమైన ఫీలింగ్ కలిగింది అది వయసుతో పాటు పెరుగుతూనే ఉంది నిజానికి ఫీలింగ్స్ ఎప్పుడూ కలిగి నాకు తెలియడానికి టైం పట్టింది అంతే సరే సరే పడుకో Good night, mom. Good night. Hey, Ravi. Hi. meet Hey.

ఓకేరా అమ్మాయి ధరణి పెళ్లి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ది మ్యారేజ్ థ్యాంక్ యూ అమ్మా ధరణి నువ్వు సంగీత్ వచ్చి పెళ్లి అయ్యేదాకా మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ నమస్తే అంకుల్ బాయ్ బాయ్ మా బాయ్ అంకుల్ హే పుస్తకాలు పురుగు హే నా బర్త్డే షాపింగ్కి వెళ్ళాను అన్నావు ఏం కొన్నావే కొనేంత రేంజ్ మనకెక్కడదిరా ఈ డ్రెస్ ధరణి కొనిచ్చింది ఏంది ధరణి కొనిచ్చిందా ఇది ఇటీ చూసాం జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ ఫిగర్ రేంజ్ కి దిగా కదరా రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాల్ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసినావు ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ ని ప్రేమిస్తున్నావా అవును తన ఫినాన్షియల్ గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉందే అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్లాడు ఈ ప్రపంచంలో ఏ ఇతరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూసాక మా ఇతరి ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన విలువేంటో తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటాను మన రెస్టారెంట్ల మీద పడి తగే రెవెన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం

రా సర్ప పార్టీ ఎట్లా జరుగుతుందిరా బోర్ని మన ఎల్లల్లో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరుగుకపోతరా అవునా ఇంతకీ దర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా ఉందరా తోడుగా మీరు వచ్చుంటే బాగుండేది ఆ banda ది వినకుండా మేమెట వచ్చాం బాయ్ ముందెలి ధైర్యంగా చెప్పు బా సరే కడు హ్ వచ్చాడు నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ లో ఊహించుకున్నాను మన పేపర్ బాయిగా చేయలేనమ్మ పడబో ఈ డ్రెస్ లో చాలా బాగున్నారు నువ్వు నచ్చింది కదా కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఏంటే పూర్ణ లవ్ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే అసలు ప్రేమ అంటే ఏంటి ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది మీలాంటి వాడికి రా నువ్వు చెప్పు ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కాని బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు మై బాయ్ఫ్రెండ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ ఐ మారవ్ హలోండి హాయ్ హాయ్ బ్రదర్ అయితే ఇప్పుడు నీ బాయ్ క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు ఆ ఇస్ ఎ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్ వాట్స్ యువర్ సిటీసీ బ్రో 12 12 ప్రాణం అవును ఇంతకి ఏ కంపెనీ వావ్ కంగ్రాట్స్ నరణి యు ఆర్ వెరీ లక్కీ ప్లస్ వన్ మినిట్ రవి వెళ్ళిపోతున్నావేంటి రవి చివరి దాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గత్వాల రెడ్డి కూతురు అని నేను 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 చూడ్డానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలే నేను ప్రేమించాను చాలా మంచిదని దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాటితే మూడు వందలు అవుద్దారని ఎక్కడికి తీసుకెళ్ళవే ఏంటా ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు వింటారండి పిచ్చ ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన వెయ్యి అప్పుడు ప్రైజెస్ లోనే అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్లో కూడా తేడా కనిపిస్తుంది రవి నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకొని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్టు గురించి నీట్గా టచ్ నీ నిజంగా ప్రేమ అనుకున్నా దాన్ని ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ ఇవ్వడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు రేంజ్ ఒకసారి చూడు వెళ్తున్న వదిలేసి చీకట్లోకి రాబోతున్నావో అర్థం అవుతుందా నీకు అర్థం అవుతుంది నేను కట్టుకున్న తాజ్మహల్ షాజ అని అనుకున్నాను खुली लेना ना చదువుదాం మేఘా అమ్మ ఇప్పటికీ త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం ఎవరో ఫ్యాన్స్ లేరా అబ్బా నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా పేపర్లు వచ్చేటోళ్ళకే కాదు భయ్ పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు రే ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మత్తుకుంటున్నాడు ఎంత ఉంటావా వద్దురా స్వామి అప్పు ఎవడో కాదు అప్పులోడు నువ్వు ఎత్తుతే నేను అయిపోతా ఏంద్రా అట్లున్నావు ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్ళిన పేపర్ ఇంకొక ఎత్తనంట మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అంటే దగ్గర మాట్లాడుకుంటాను పేపర్ మారితే ముందురా న్యూస్ మారదు కదా దానికే కంప్లైంట్ ఇచ్చారా నువ్వు ముయిపే నేను మాట్లాడుతుంది వాళ్ళ గురించి కాదు మనోడి గురించి మూడు బాగా వదిలేండి మూడుదే ముందురా సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణ గారు ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే నీ నెంబర్ బ్లాక్ చేసేదాన్ని చేశానండి ఆ విషయం దాన్ని ఏడిపిస్తాను నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది కానీ రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు సారీ అండి వెరీ సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయింది ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతలా నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాలు అర్థం చేసుకుంది అనిపించింది రవి తన ఎప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు అమ్మా ఇలా ఉన్నారు పుస్తకాల్లో కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మట గుర్త పెట్టుకో ధర్ణి లాంటి అమ్మాయి ధర్ణి మొత్తం వెతికినా దొరకదు నింత్రణ్ అర్జెంట్‌గా కలవాలండి తన ఇంట్లో లేదు ఫ్రంట్ పిల్కి ఆలిపేలింది